కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ. వాడిని భయపెట్టడం మీ వల్ల కాదు. కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ. వాడిని భయపెట్టడం మీ వల్ల కాదు. కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ. వాడిని భయపెట్టడం మీ వల్ల కాదు. కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ. వాడిని భయపెట్టడం మీ వల్ల కాదు. కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ. వాడిని భయపెట్టడం మీ వల్ల కాదు. కన్నీళ్లు చూసి కరిగిపోతాడు కానీ కత్తులు చూసి బెదిరిపోడు. 100 మంది కోసం చేస్తావా, 100 ఏళ్లు బతుకుతావా అని అడిగితే మొదటిదే కోరుకుంటాడు నా బిడ్డ.